Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. One sixty rupees to two two thirty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు, two sixty rupees to Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One eighty rupees to two forty rupees first quality. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు, two sixty rupees Chintamani top rate.